ఓం శాంతి. అవ్యక్త బాప్దాదా మురళి. Date 2nd February 1969. Murali headline: అవ్యక్త కలయిక యొక్క అనుభవం చేసుకునే విధి. ప్రేమ స్వరూప పిల్లలు జ్ఞాన సహితంగా ఏదైతే ప్రేమ ఉంటుందో అదే యథార్థమైన ప్రేమ. మీ అందరి ప్రేమరసం బాప్దాదాని కూడా ఆకర్షించి తీసుకువస్తుంది. పిల్లలందరి మనసులో ఒక ఆశ కనిపిస్తుంది. అది ఏమిటి? కొంతమంది పిల్లలు సందేశం పంపించారు, మాకు కూడా అవ్యక్త వతనం యొక్క అనుభవం చేయించండి అని. పిల్లలందరి యొక్క ఆశలు ఇప్పుడు పూర్తయ్యే సమయం వచ్చింది. అంటే అందరూ సందేశి అయిపోతారా అని మీరంటారు. కానీ కాదు. అవ్యక్తవతనం యొక్క అనుభవం కూడా పిల్లలు చేసుకుంటారు అని అర్థం. కానీ దివ్యబుద్ధి ఆధారంగా ఏదైతే ఇప్పుడు అలౌకిక అనుభవం చేసుకుంటున్నారో ఆ అనుభవం దివ్యబుద్ధి ద్వారా చేసుకునే అనుభవం కంటే కూడా చాలా లాభదాయకం. ఈ అనుభవం అలౌకికమైనది మరియు అమూల్యమైనది. అందువలన ఎవరు కావాలనుకుంటే వారు అవ్యక్త బాబాతో సంభాషణ చేయగలరు. అయితే ఎలా చేయగలరు? దానికి పద్ధతి ఏమిటి అంటే, అమృతవేళ స్మృతిలో కూర్చోండి మరియు ఇప్పుడు మేము అవ్యక్త బాబాతో సంభాషణ చేయాలి అనే సంకల్పం పెట్టుకోండి. సాకారంగా కలుసుకునే సమయంలో తెలుస్తూ ఉండేది. అందువలన నిద్ర వచ్చేది కాదు. సమయం కంటే ముందే బుద్ధి ద్వారా ఈ అనుభూతిలో ఉండేవారు. అలాగే ఇప్పుడు కూడా అవ్యక్త కలయిక యొక్క అనుభవం పొందాలి అంటే దానికి చాలా సహజ పద్ధతి ఇది. అవ్యక్త స్థితిలో స్థితులై ఆత్మీక సంభాషణ చేయండి. అప్పుడు నిజంగా బాబాతో మాట్లాడుతున్నట్లు అనుభవం చేసుకుంటారు. మరియు ఎలా అయితే సందేశీలకు కొన్ని దృశ్యాలు కనిపిస్తాయో అలాగే ఈ ఆత్మీక సంభాషణలో చాలా గుహ్యమైన గోపనీయ రహస్యాలు బుద్ధియోగం ద్వారా అనుభవం చేసుకుంటారు. కానీ ఈ అనుభవం చేసుకోవటానికి ఒక విషయం అవసరం. అది ఏమిటి తెలుసా? ఎవరైతే మొత్తం రోజంతా అవ్యక్త స్థితిలో మరియు అంతర్ముఖీ స్థితిలో స్థితులవుతారో వారే అమృతవేళ అవ్యక్త స్థితిలో స్థితులవ్వగలరు. వారే అమృతవేళ ఈ అనుభవం చేసుకోగలరు.
అందువలన ఒకవేళ స్నేహం ఉంది మరియు కలియుగ యొక్క ఆశ ఉంది అంటే ఈ పద్ధతి చాలా సహజమైనది. చేయాలనుకునేవారు చేయవచ్చు మరియు సంభాషణ యొక్క అమూల్య ప్రాప్తిని కూడా పొందగలరు. వతనంలో కూర్చుని ఉండగా కొంతమంది పిల్లల మనస్సు యొక్క సంకల్పాలు చేరుకుంటున్నాయి. శివబాబా చాలా కఠినమైన వారు అని మీరు అనుకుంటూ ఉండవచ్చు. కానీ ఏదైతే జరుగుతుందో దానిలో రహస్యం మరియు కళ్యాణం ఉంటుంది. అందువలన ఏ మాటలు చేరుకుంటున్నాయో అవి విని హర్షితంగా ఉంటున్నారు. బాప్దాదా నిర్మోహియా? పిల్లలైన మీరందరూ నిర్మోహిలేనా? నిర్మోహి అయిపోయారా? బాప్దాదా నిర్మోహి మరియు పిల్లల్లో శుద్ధ మోహం ఉంటే ఎలా కలయిక జరుగుతుంది? బాప్దాదాలో శుద్ధ మోహం ఉందా? సాకార బాబాకి పిల్లలపై శుద్ధ ప్రేమ ఉండేది. శివబాబాకి లేదా? బాప్దాదాకి ఉంది. పిల్లల కంటే ఎక్కువ శుద్ధ మోహం ఉంది. కానీ బాప్దాదా మరియు పిల్లల్లో ఒక తేడా ఉంది. బాబా శుద్ధ మోహంలోకి వస్తూ కూడా నిర్మోహిగా ఉంటారు. మరి పిల్లలు శుద్ధ మోహంలోకి వస్తే కొంచెం స్వరూపంగా అయిపోతారు. అయితే ప్రియంగా అవుతారు, లేకపోతే అతీతంగా అవుతారు. కానీ బాప్దాదా అతీతంగా మరియు ప్రియంగా వెనువెంటనే అవుతారు. ఈ తేడా ఏదైతే ఉందో దానిని ఎప్పుడైతే తొలగించుకుంటారో అప్పుడు ఎలా అవుతారు? అంతర్ముఖిగా, అవ్యక్తంగా, అలౌకికంగా అవుతారు. ఇప్పుడు కొంచెం లౌకిక స్థితి కూడా కలిసిపోతుంది. కానీ ఎప్పుడైతే ఈ తేడా సమాప్తి చేసేస్తారో అప్పుడు పూర్తిగా అలౌకికంగా మరియు అంతర్ముఖి అవ్యక్త ఫరిస్తాగా కనిపిస్తారు. ఈ సాకార వతనంలో ఉంటూ కూడా ఫరిస్తాగా అవ్వవచ్చు. అప్పుడు మీరంటారు, అయితే మీరు వతనం వెళ్ళి ఎందుకు ఫరిస్తా అయ్యారు, ఇక్కడ అవ్వవచ్చు కదా అని. కానీ అలా కాదు. ఏదైతే పిల్లల పని ఉందో అది పిల్లలే చేయాలి. తండ్రి పని ఏదైతే ఉందో అది తండ్రియే చేస్తారు. ఇప్పుడు పిల్లలు చదువు యొక్క ప్రత్యక్షత చూపించాలి. టీచర్కి చదువు యొక్క ప్రత్యక్షత చూపించారా? టీచర్ చదువు చదివిస్తారు, విద్యార్థి చదువు యొక్క ప్రత్యక్షత చూపించాలి.
షోకేసులో శక్తులు, పాండవులు రావాలి. బాప్దాదా అయితే గుప్తంగానే ఉంటారు. ఇప్పుడు అందరి మనసులో ఇదే సంకల్పం ఉంది. ఇప్పుడు త్వర త్వరగా డ్రామా యొక్క దృశ్యాలన్నీ సమాప్తి అయిపోవాలి అని. కానీ అంత త్వరగా అయిపోతాయా? అవ్వగలవా? అవుతుందా? అవగలదా? జరగవలసింది ఏదైతే ఉందో అది నిర్ణయం అయిపోయింది మరియు నిర్ణయం అయ్యే ఉంటుంది. కానీ తయారైపోయిన డ్రామాలో ఒకవేళ కల్పపూర్వం మాదిరిగానే మీకు సంకల్పం వస్తుంది అంటే అప్పుడు కూడా మీరు తీవ్ర పురుషార్థం చేసే ఉంటారు. డ్రామా దృశ్యాలన్నీ త్వరగా పూర్తి అయిపోయి అవ్యక్తవతనవాసిగా అయిపోవాలనే సంకల్పం కూడా వస్తుందా? కానీ అవ్యక్తవతనాన్ని కూడా వ్యక్తంలోకి తీసుకురాగల శక్తి మీలో ఉంది. అవ్యక్తవతనం యొక్క పటాన్ని వ్యక్తవతనంలో తయారు చేయగలరు. ప్రతి ఒక్కరికి ఆశలైతే చాలా ఉన్నాయి. సాకార లోకంలోకి టెలిఫోన్ లేదా టెలిగ్రామ్ ఆఫీస్ ద్వారా సందేశాలు ఎలా అందుతాయో అలా శుద్ధ సంకల్పాలనే తీగల ద్వారా ఈ ఆశలన్నీ వతనానికి చేరుకుంటున్నాయి. ఇప్పుడేం చేయాలి? కొంతమంది పిల్లలకి లోక సంగ్రహార్థం కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి. అవి కూడా చేరుకుంటున్నాయి. సాకార బాబా ద్వారా సూక్ష్మవతనం లేనే లేదని చెప్పారు. మరి బాబా ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడ కలుసుకోవాలి? ఎక్కడి నుండి ఈ సందేశం పంపిస్తున్నారు? ఎందుకు భోగ్ చేస్తున్నారు అని కొంతమంది పిల్లలు అయోమయం కూడా అవుతున్నారు. దీనికి కూడా రహస్యం ఉంది. ఎందుకు అలా చెప్పారు? దీనికి ముఖ్య కారణం ఇదే. ఎలా అయితే చిన్నపిల్లలు ఏదో ఒక వస్తువు వెనకపడతారో, ఈ వస్తువు మంచిదే కానీ హద్దు దాటి ఆ మంచి వస్తువు వెంటే వెళ్తూ ఉంటే అప్పుడేం చేస్తారు? ఆ వస్తువుని వారి కళ్ళకు కనిపించకుండా చేసి అది లేనే లేదు అని చెప్తారు కదా. అలా ఎందుకు చెప్తారు? వారికి ఏదైతే ఆ వస్తువు పట్ల అతి ప్రేమ ఉందో అది తొలగి మంచిగా అవ్వాలనే చెప్తారు. అదేవిధంగా వర్తమాన సమయంలో కొంతమంది పిల్లలు ఈ విషయాల్లో లీనమైపోయారు. వారిని విడిపించటానికి సాకారంలో బాబా సూక్ష్మవతనం లేనే లేదు అని చెప్పేవారు. ఆ పిల్లల నుండి ఆ వస్తువు దాచినంత మాత్రాన ఆ వస్తువు లేనట్లు కాదు కదా.
ఇది ఒక యుక్తి. ఒకవేళ సూక్ష్మవతనం లేకపోతే భోగ్ ఎక్కడ పెడతారు? ఈ విధి విధానం స్థిరంగా ఎందుకు పెట్టారు? ఏదైనా కార్యక్రమం జరుగుతుంది అంటే మీరు కూడా సందేశాన్ని ఎక్కడికి పంపిస్తున్నారు? సూక్ష్మవతనం లేదు అని కాదు, సూక్ష్మవతనం ఉంది. కానీ ఇప్పుడు సూక్ష్మవతనం వెళ్ళటం మరియు రావటానికి బదులు సూక్ష్మవతనవాసిగా అవ్వాలి. ఇదే బాప్దాదాకి పిల్లలపై ఆశ. రావటం వెళ్ళటం ఎక్కువగా ఉండకూడదు. ఇది యథార్థం. సూక్ష్మవతనం వెళ్ళటంలో మరియు రావటానికి బదులు స్వయం సూక్ష్మవతనవాసిగా అయిపోండి. సంపాదన దేనిలో ఉంది? బాబా పిల్లల సంపాదన చేస్తున్నారు మరియు సంపాదనకి యోగ్యంగా చేస్తున్నారు. అందువలన ఈ రహస్యాలన్నీ చెప్తున్నారు. ఇప్పుడు అర్థమైందా ఎందుకు చెప్పానో మరియు ఇప్పుడు ఏమిటో అర్థమైందా? సూక్ష్మవతనం యొక్క అవ్యక్త అనుభవాన్ని అనుభవం చేసుకోండి. సూక్ష్మ స్థితిని అనుభవం చేసుకోండి. వెళ్ళటం రావటం యొక్క కోరిక అల్పకాలికమైనది. అల్పకాలికానికి బదులు సదా మిమ్మల్ని మీరు సూక్ష్మవతన వాసిగా ఎందుకు చేసుకోవటం లేదు? మరియు సూక్ష్మవతన వాసి అవ్వటం ద్వారానే చాలా అద్భుతంగా అనుభవం చేసుకోగలరు. సందేశీల అనుభవం మరియు ఈ అనుభవంలో ఎంత తేడా ఉందో అప్పుడు మీరు వర్ణన చేస్తారు. అది సంపాదన కాదు, ఇదైతే సంపాదన మరియు అనుభవం కూడా. కనుక ఒకే సమయంలో ఆ రెండు ప్రాప్తులు చేసుకోవటం మంచిదా లేక ఒకటే కావాలా? కొంతమంది పిల్లల్లో ఈ ప్రశ్న కూడా వస్తుంది. బాప్దాదా అందర్నీ వెంట తీసుకెళ్తాను అని అనేవారు. కానీ ఇప్పుడు అతను వెళ్ళిపోయారు. కానీ ఆయన వెళ్ళిపోయారా? పిల్లలైన మీ గుంపు లేకుండా ఆ ముక్తిధామానికి వెళ్ళలేరు. పెళ్లి కొడుకు వెంట వెళ్ళే జనసమూహం లేకుండా ఒంటరిగా వెళ్ళగలరా? జనసమూహం తయారుగా ఉందా? మీరు అలంకరించుకుంటూ ఉంటే ఒంటరిగా ఎలా వెళ్ళారు? మీరు అలంకరించుకుంటూ ఉంటే ఒంటరిగా ఎలా వెళ్తారు? ఇప్పుడు సూక్ష్మవతనంలోనే అవ్యక్త రూపం ద్వారా స్థాపనా కార్యం నడుస్తుంది. ఎప్పటి వరకు స్థాపన కార్యం సమాప్తి అవ్వదో అప్పటి వరకు, అనగా కార్యం సఫలం కాకుండా ఇంటికి వెళ్ళరు. వెంట వెళ్తారు. మరియు వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? ఏం చేస్తారో తెలుసా? వెంట నడుస్తారు మరియు వెంట ఉంటారు మరియు వెనువెంటనే సృష్టిపైకి వస్తారు. ఎప్పుడు నీ తోడు మరియు చెయ్య వదలను అని పిల్లల పాట ఉంది. ఇది పిల్లల ప్రతిజ్ఞ అయితే బాబా ప్రతిజ్ఞ ఉంటుందా లేక ఏమవుతుంది? మమ్మా వలె జన్మ ఉంటుందా అని కూడా కొందరు మనసులో ఉంది.
పిల్లలైన మీ వివేకం ఏం చెప్తుంది? డ్రామా యొక్క నిర్ణయాన్ని చూడగలరా? కొద్ది కొద్దిగా చూడగలరా? మేము ఈ త్రికాలదర్శి బాబా పిల్లలం అని మీరు అందరికీ చెప్తున్నారు కదా, మరి రాబోయే భవిష్య కాలాన్ని తెలుసుకోలేరా? మీ మనసు యొక్క వివేకం అనుసరించి ఏమి కానున్నది? అవ్యక్త స్థితిలో స్థితులై అవునా లేక కాదా అని చెప్పండి. అప్పుడు జవాబు వచ్చేస్తుంది. ఈ విధంగా బాప్దాదా ఎదురుగా కూర్చున్న ఇద్దరు నలుగురు పిల్లలను అడిగారు. చాలామందికి జన్మ ఉండదు అనే ఆలోచన ఉంది. ఈరోజు సమాధానం కావాలా లేక తర్వాత చెప్పనా? అలజడిలో ఉన్నారు. ఇది కూడా ఒక ఆట రచిస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు చెరువులో రాళ్లు వేసి వాటి అలల్లో ఆడతారు. ఇది కూడా ఒక ఆట. బాబా మీ అందరి ఆలోచనల సాగరంలో ప్రశ్నల రాళ్లు వేసి మీ బుద్ధిరూపీ సాగరంలో అలలు ఉత్పత్తి చేస్తున్నారు. ఆ అలల ఆట బాప్దాదా చూస్తున్నారు. ఇప్పుడు మీ అందరితో పాటు అవ్యక్త రూపం ద్వారా స్థాపనా కార్యంలో నిమగ్నమవుతారు. ఎప్పటి వరకు స్థాపన యొక్క పాత్ర ఉంటుందో అప్పటి వరకు అవ్యక్త రూపం ద్వారా మీ అందరి వెంట తప్పక ఉంటారు. అర్థమైందా? వతనంలో మమ్మాని కూడా తీసుకువచ్చారు. ఏ విషయం గురించి మాట్లాడుకున్నారో తెలుసా? ఎలా అయితే సాకార రూపంలో సాకార వతనంలో మమ్మా బాబా మీరు కూర్చుని ఉండండి, ఆ పనులన్నీ మేం చేస్తాము అని చెప్పేవారో, అలాగే వతనంలో కూడా ఇదే చెప్పారు. మేమందరం ఏదైతే స్థాపనా కార్యంలో చెయ్యాలో అదే చేస్తాము అని. మీరు పిల్లలతో పాటు ఉంటూ పిల్లలను సంతోషపెడుతూ ఉండండి. సాకారంలో కూడా ఇలాగే చెప్పేవారు. ఇప్పుడు వతనంలో కూడా అదే ఆత్మీక సంభాషణ నడిచింది. మీ అందరి మనసులో ఉంది, మా మమ్మ ఎక్కడికి వెళ్ళారు అని. ఇప్పుడు ఈ రహస్యం ఈ సమయంలో స్పష్టం చేసేది కాదు, కొంచెం సమయం తర్వాత చెప్తాను ఎక్కడా మరియు ఏం చేస్తుంది అని. స్థాపనా కార్యంలో కూడా సహాయకారియే, కానీ వేరే నామరూపాలతో. మంచిది, ఇప్పుడు సమయం అయిపోయింది. ఈరోజు వతనంలో దూరం నుండే ఉదయం నుండి సువాసన వస్తుంది. స్నేహంతో పదార్థాలు ఎలా తయారు చేస్తున్నారో చూస్తున్నారు. బండారిలో చక్రం తిరిగాను, మీరు చూసారా? ఆ పదార్థాల సువాసన కాదు, స్నేహం యొక్క సువాసన వస్తుంది. ఈ స్నేహమే అవినాశిగా ఉంటుంది. అవినాశి స్నేహం ఉంది కదా, ప్రతి ఒక్కరి స్మృతి చేరుతుంది. కానీ దానికి జవాబు తీసుకోవటానికి స్థితి కావాలి.
వెంటనే జవాబు లభిస్తుంది. ఎలా అయితే సాకారంలో పిల్లలు బాబా అనగానే జవాబు లభించేది, అలాగే ఇప్పుడు కూడా వెంటనే లభిస్తుంది. కానీ మధ్యలో వ్యక్తభావాన్ని వదలాలి, అప్పుడే ఆ జవాబు వినగలరు. ఇప్పుడైతే ఇంకా నలువైపులా సేవ చేసే అనుభవం చేసుకుంటున్నారు. ఇప్పుడు బాబా అవ్యక్తమైన కారణంగా ఇంకొక లక్షణం పెరిగింది. ఏమిటి తెలుసా? ఏమిటంటే మొదట బాహర్యామిగా ఉండేవారు, ఇప్పుడు అంతర్యామిగా అయ్యారు. అవ్యక్త స్థితిలో తెలుసుకోవలసిన అవసరం ఉండదు. స్వతహాగానే ఒక్క సెకండ్లో అందరి చిత్రాలు కనిపిస్తాయి. అందువల్లనే ఇంతకు ముందు కంటే ఇప్పుడు మరో గుణం పెరిగింది అని చెప్పాను. అవ్యక్త స్థితిలో అయితే సువాసన ద్వారానే పొట్ట నిండిపోతుంది. మీకు తెలుసా? ఒక ముఖ్య శిక్షణ పిల్లలకి ఇస్తున్నారు. ఇప్పుడు సర్వీస్ అయితే చేయాల్సిందే. ఈ లక్ష్యం పిల్లలందరి బుద్ధిలో ఉంది మరియు లక్ష్యాన్ని పూర్తి చేస్తారు కూడా. కానీ ఈ లక్ష్యాన్ని పూర్తి చేయటానికి మధ్యలో ఒక విఘ్నం వస్తుంది. అదేమిటో తెలుసా? సేవని ఆటంకపరిచే విధంగా ఏ ముఖ్య విఘ్నం వస్తుంది? అందరి ముందు కాదు, కానీ ఎక్కువ మంది ముందు వస్తుంది. ఆ విఘ్నం ఏమిటి? ముందే చెప్తున్నాను. సర్వీస్ చేస్తూ చేస్తూ ధ్యాస పెట్టుకోవాలి. నేను ఇది చేస్తాను, నేనే చేయగలను, ఇలా నేను అనే భావం రావటం అంటే దీనినే జ్ఞాన అభిమానం, బుద్ధి అభిమానం, సేవ యొక్క అభిమానం అంటారు. ఈ రూపాలలో మున్ముందు ఈ విఘ్నాలు వస్తాయి. కానీ ముందు నుండే ఈ విఘ్నం రానివ్వకూడదు. దీని కొరకు సదా నేను నిమిత్తుణ్ణి అనే మాట స్మృతిలో ఉంచుకోవాలి. నిమిత్తంగా అవ్వటం ద్వారానే నిరాకారి, నిరహంకారి మరియు నమ్రచిత్ నిస్సంకల్ప స్థితిలో ఉండగలరు. ఒకవేళ నేను చేశాను అనే భావన వస్తే ఏమవుతుందో తెలుసా? ఎలా అయితే నిమిత్తంగా భావించటం ద్వారా నిరాకారి, నిరహంకారి, నిస్సంకల్ప స్థితులు వస్తాయో, అలాగే నేను నేను అనే భావన రావటం ద్వారా అహంకారం, వాడిపోవటం, నిరాశ వస్తాయి. వాటి ఫలితం ఎలా ఉంటుంది? అంతిమంగా ఫలితం ఏమిటంటే నడుస్తూ నడుస్తూ జీవిస్తూ చనిపోతారు. అందువలన నేను నిమిత్తం అనే ముఖ్య శిక్షణను వెంట ఉంచుకోవాలి. నిమిత్తంగా అవ్వటం ద్వారా ఏ అహంకారం ఉత్పన్నం అవ్వదు. ఒకవేళ నేను అనే భావన వస్తే మతభేదం యొక్క చక్రంలోకి వచ్చేస్తారు.
అందువలన అనేక రకాల వ్యర్థ చక్రాల నుండి రక్షించుకోవటానికి స్వదర్శన చక్రాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. ఎందుకంటే మహారథి అవుతూ ఉంటే మాయ కూడా మహారథి రూపంలో వస్తుంది. సాకార రూపంలో అంతిమం వరకు కర్మ చేసి చూపించారు. జ్ఞాపకముందా? ఏమి శిక్షణ ఇచ్చారు? నిరహంకారి మరియు నిర్మాన్చిత్ అయి పరస్పరం ప్రేమతో నడవండి. మాతల సంఘటన తయారు చేయాలి. ఎలా అయితే కుమారీలు ట్రైనింగ్ క్లాస్ చేశారో అలాగే సహాయకారి మాతలుగా అయ్యేవారికి మధువనంలో మాతల సంఘటన ఉండాలి. సంఘటన సమయంలో రావాలి. స్నేహాన్ని చూస్తే డ్రామా స్మృతి వస్తుంది. మధ్యలో డ్రామా వస్తే శాంతి అయిపోతారు. స్నేహంలోకి వచ్చేస్తే ఎలాంటి స్థితి తయారవుతుంది? నది వలె అయిపోతారు. కానీ డ్రామా, మనం ఏం కర్మ చేస్తామో అందరూ అదే కర్మ చేస్తారు. అందువలన శాంతిగా ఉండండి. ఒకవేళ అందరూ వెంట ఉంటే అంతిమ కర్మాతీత స్థితి అనుభవం ఏదైతే అయ్యిందో అది డ్రామానుసారం మరోలా ఉండేది. కానీ జరిగిందే అలా. అందువలన కొద్దిమందే వెంట ఉన్నారు. వారు కూడా ఎదురుగా ఉన్నా కానీ లేనట్లే. స్నేహమైతే వతనంలో కూడా ఉంటుంది, ఎందుకంటే అవినాశి కదా. కానీ స్నేహాన్ని డ్రామా శాంతిలోకి తీసుకొస్తుంది. ఈ శాంతియే శక్తిని తీసుకొస్తుంది. మరలా అక్కడ అంటే సత్యుగంలో సాకార రూపంలో కలయిక జరుగుతుంది. ఇప్పుడు అవ్యక్త రూపంలో కలుసుకుంటున్నారు. మరలా సాకార రూపంలో సత్యుగంలో కలుసుకుంటారు. ఆ దృశ్యం స్మృతి వస్తుంది కదా. ఆడుకుంటారు, పాఠశాలలో కలిసి చదువుకుంటారు, కలిసి ఉంటారు. కంటి రత్నాలైన మీరు సత్యుగి దృశ్యాలు వతనంలో చూస్తూ ఉంటారు. బాబా ఏదైతే చూస్తారో అది పిల్లలు కూడా చూస్తారు. ఇప్పుడు జ్వాలారూపంగా తయారవ్వాలి. మీ జ్వాలారూపానికే స్మృతి చిహ్నం ఉంది. జ్వాలాదేవిగా అవ్వాలి. ఆమె ఎవరు? అన్ని శక్తుల జ్వాలారూప దేవి. జ్వాలని ప్రజ్వలితం చేయాలి. ఆ జ్వాలలో కలియుగం భస్మమైపోవాలి. వీడ్కోల్ సమయంలో అన్ని సెంటర్స్లో అవ్యక్త స్థితిలో స్థితులయ్యే కంటి రత్నాలకి బాబా మరియు దాదా యొక్క అవ్యక్త ప్రియ స్మృతులు స్వీకరించండి. వెనువెంటే ఏదైతే సూచన ఇచ్చానో దాన్ని త్వర త్వరగా జీవితంలోకి తీసుకొచ్చే తీవ్ర పురుషార్థం చేయాలి. అచ్చా, బాబా అందరికీ ప్రియ స్మృతులను ఇస్తున్నారు. శుభరాత్రి. శివశక్తులకి మరియు పాండవులకి బాబా యొక్క నమస్తే.
అచ్చా, ఓం శాంతి.